సందర్భంగా తెలంగాణ గవర్నమెంటు కేసీఆర్ గారి ఆదేశం ప్రకారంగా మహిళలకు ఈరోజు మేము సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. కరోనా టైంలో వీళ్ళు ఎంతో మా ఊరికి సేవ చేయడం జరిగింది కాబట్టి వీళ్ళు ఇంకా ముందు ముందు మా ఇంకా సేవ చేయాలి. మా నర్సింగాపూర్కు అందరం బాగుండాలని కోరుకుంటున్నాం. అనుకోకుండా వచ్చే వార్త.
అందరికీ గుడ్ మార్నింగ్. మరి నర్సింగాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే కరోనా టైంలో మరి మా డిపార్ట్మెంట్ ఎంతో కష్టించి పనిచేసిందని గుర్తించి మరి మాకు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మమ్మల్ని అందరినీ సన్మానించినందుకు మరి సర్పంచ్ గారికి, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.